కేసీఆర్ గారు ఏమైనా ఒక్క ఎకరం అయినా ఎండిపోయిందా అండి? ఇలా చాలా సినిమా ఇవాళ చూడండి పేపర్లో పడ్డది, ఇవాళ నిన్న పేపర్లో పడ్డది. అటువంటి దారుణమైన పరిస్థితి ఉన్నది. మరి ఇటువంటి దారుణమైన పరిస్థితికి ఆటోమేటిక్గా ప్రజలకు నుంచి తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది కండి. అదే వ్యతిరేకత ఇవాళ ప్రజలు చూపెడుతున్నారు ఆ పార్టీ మీద.
ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళు ఉన్నారు కదా సార్, ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఫిరాయింపు ఎమ్మెల్యేల ప్లేస్లో మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి అని చెప్పేసి కేటీఆర్ గారు బలంగా వాయిస్ వినిపిస్తున్నారు. వస్తాయని భావిస్తున్నారా?
గట్టి నమ్మకంతో ఉన్నాము, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి ఖచ్చితంగా. మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఆ ఎలక్షన్స్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి గట్టి నమ్మకం ఉంది. ఎలక్షన్స్ వస్తాయన్న నమ్మకం ఉంది, మేము గెలుస్తామన్న నమ్మకం కూడా ఉంది.
రైట్, ఓకే, సరే. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలకు పోయినటువంటి ఒక ఎమ్మెల్యే పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీ గూడెం మహిపాల్ రెడ్డి, తను నిన్న ఒక మాట అన్నాడు.
ఏమని?
కాంగ్రెస్ పార్టీ అని ఒక బీపిచ్చి చెప్తున్నా నేను, అది నాకు పలకడానికి కూడా వస్తలేదు, ఆ పార్టీ అని చెప్పేసి పోల్చండి. అంటే క్లియర్గా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీని తిట్టిందంటే బీఆర్ఎస్ వాళ్ళే కాంగ్రెస్లోకి పంపించారు అనుకోవచ్చా?
చూడండి, మేము పంపించిన అని చెప్పేసి మీరు అనుకోవచ్చు అంటే, ఇప్పుడు ఆ పార్టీలకు పోయినప్పుడు ఒకసారి ఇంటర్వ్యూలో, అనేక ఇంటర్వ్యూలు కూడా చెప్పిన, ఆ పార్టీలకు పోయిన వాళ్ళు ఎవ్వరు కూడా అందులో ఇమడలేరు. ఎందుకు ఇమడలేరు అని చెప్పేసి అంటే, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను ఏంటంటే నాకు 35 సంవత్సరాల యొక్క అనుభవం, ఆ పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది. వీళ్ళు పోయిన వాళ్ళు కొత్త వాళ్ళు పోయిన ఆ పార్టీలో పనిచేయలేదు. జెంటిల్మెన్ నిజంగా చాలా మంచి, వ్యక్తిగతంగా చాలా మంచి మనుషులు. ఇవాళ మైపాల్ రెడ్డి గారు అనుకోండి, కాలే యాదయ్య అనుకోండి, లేకపోతే గాంధీ గారు అనుకోండి, ప్రకాష్ గౌడ్ అనుకోండి, వీళ్ళంతా చాలా వ్యక్తిగతంగా వెరీ గుడ్ జెంటిల్మెన్స్. ఏదో డిసిషన్ తీసుకున్నారు, ఆ పార్టీలో పోదామని చెప్పి డిసిషన్ తీసుకుని పోయినరు. కానీ వీళ్ళ మనస్తత్వాలకు ఆ పార్టీలో ఇమడలేరు. ఖచ్చితంగా ఇప్పుడు కాకుండా ఇంకో 6 నెలలకు సంవత్సరానికి ఖచ్చితంగా తిరిగి రావాల్సిందే.
మళ్ళీ మీ పార్టీలో జాయిన్ అవుతా, మీ పార్టీలకే వస్తాము, మీ కండవా కప్పుకుంటామని అంటే కప్తారా?
అంటే కప్పేది కప్పంది మా పార్టీ అధినేత నిర్ణయం అండి. ఆయన ఎట్లా ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటాం. కానీ ఆ పార్టీలో వీళ్ళు ఇమడలేరు ఖచ్చితంగా, ఘంటాపదంగా రికార్డెడ్గా చెప్తున్నది.
ఉప ఎన్నికలు వస్తాయని పార్టీలకు రమ్మని ఇండైరెక్ట్గా బెదిరిస్తుర్రా అని అంటే
మేమెందుకు బెదిరిస్తామండి? వెళ్ళిపోయింది కండి వాళ్ళు. వెళ్ళిపోయినాక మేమెందుకు బెదిరిస్తామండి? మేము బెదిరించాల్సిన అవసరం, మేము బెదిరిస్తే బెదిరే వాళ్ళు ఎవరున్నారు? ఎందుకు ఎవరున్నారండి బెదిరే వాళ్ళు?
అంటే బెదిరియడం రాదా లేకపోతే బెదరలేరానా?
మేము బెదిరించే మాకు అలవాటు లేదు, బెదిరించాము. చట్టపరంగా పోతాం, చట్టపరంగా ఏ నిర్ణయం వస్తే ఆ నిర్ణయాన్ని ఫాలో అవుతాం, అంతే.
ఓకే ఓకే. కానీ అదే చట్టము కేటీఆర్ని అరెస్ట్ చేస్తుంది అని అంటే చట్ట వ్యతిరేక చర్యలు చేస్తా ఉన్నారు, పోలీస్ జులుం నశించాలని చెప్పేసి మీరే రోడ్లు ఎక్కుతారు మళ్ళీ.
అదే అండి, కేటీఆర్ని అరెస్ట్ చేస్తాక సరైన కారణాలు చూపెట్టాలి, సరైన పద్ధతిలో అరెస్ట్ చేయాలి. అంతేగాని అడ్డగోలుగా తీసుకుపోయి 8-8 గంటలు 9-9 గంటలు ప్రశ్నించుకుంటా ఆ కేసుకు సంబంధించిన ప్రశ్న ఒకటే వేస్తారు, మిగతా 7.5 గంటలేమో చెత్త ప్రశ్నలు అన్నీ వేస్తారు. దాని మీద ఆటోమేటిక్గా పోలీసులు నశించాలని చెప్పి మేము అంటూనే ఉంటాం. దాంట్లో తప్పేముందండి? ఏం తప్పులేదల్లా.
రైట్. బీఆర్ఎస్ పార్టీలో వర్గాలు ఉన్నాయా?
ఏ వర్గం లేదంటే కేసీఆర్ గారి వర్గం.
అంతే. ఏకైక వర్గం కేసీఆర్ గారి వర్గం. కేసీఆర్ గారి నాయకత్వంలోనే అందరం పనిచేస్తాం. అదే కేసీఆర్ గారి వర్గం, అదే పార్టీ, అదే పార్టీ కార్యకర్తలం.
sudheer reddy గారు ఎవరికి ఎక్కువ చనువుతో ఉంటారు బీఆర్ఎస్ పార్టీలో అంటే?
అందరితో ఉంటారండి.
అందరితో ఉంటా అని
కేసీఆర్ గారితో ఉంటా, కేటీఆర్ గారితో ఉంటా, హరీష్ రావు గారితో ఉంటా, కవిత గారితో కూడా ఉంటా, అందరితో ఉంటా.
అంటే పార్టీలో వీళ్ళు నలుగురేమైనా?
అంటే ఇక పార్టీ శ్రేణులు అందరితో ఉంటా. ఉదాహరణకు నాలుగు పేర్లు చెప్పిన.
ఎందుకు వాళ్ళ పేర్లే చెప్పిర్రు అని అంటే?
ప్రముఖ పాత్ర పార్టీలో పోషిస్తుంది వాళ్ళే కాబట్టి.
వాళ్ళే కాబట్టి, లేకపోతే వాళ్ళదే పార్టీ కాబట్టి.
అయితే ఏమైనా అనుకోండి మీరు, పార్టీ కేసీఆర్ గారు ఆ పార్టీ, కేసీఆర్ గారు ప్రతిష్టాపించిన పార్టీ, తెలంగాణ ఉద్యమంలో కూడా క్రియాశీలకంగా పాత్ర పోషించింది వాళ్ళే. ఇంకా కూడా కొంతమంది క్రియాశీలకంగా పోషించిన వాళ్ళు ఉన్నారు, కానీ చాలా పెద్ద లిస్ట్ అవుతుంది చెప్పాలంటే. కాబట్టి ఉదాహరణకు 4 పేర్లు చెప్పిన.